హాయ్ అండి, welcome to Gruhalaxmicreatives. మాఇంటికి ఎవరోచారో చూడండి. ఇది పోయిన వీక్లో తీసిన వీడియో. ఏకాదశి రోజు మా బాబు బయటికి వెళ్తే వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు రోడ్డు పైన అలా రోడ్డు దాటుతుందంట. మమ్మీ తాబేలు కనిపించింది, తీసుకురా వాళ్ళ ఇంటికి అని ఫోన్ చేశాడు. అయితే తాబేలు పెంచుకుంటే మంచిది కదా అని చెప్పేసి తీసుకురానన్నా అని చెప్పాను. ఏకాదశి రోజు కదా, విష్ణుమూర్తే మా ఇంటికి వచ్చాడని చాలా సంతోషంగా ఫీల్ అయ్యాము. కానీ అది కొత్త ప్లేస్ కదా, బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఏమి ఫుడ్ పెట్టినా తినట్లేదన్నమాట. మేము చాలా యూట్యూబ్లో సెర్చ్ చేసాము, వాటికి ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఏంటి, ఎలా కేర్ తీసుకోవాలని చెప్పేసి. ఏవైనా పెట్టొచ్చు, ఎనీ వెజిటేబుల్, ఆకుకూరలు, వాటికి మందారాలు అంటే ఇష్టం అని చెప్పేసి వీడియోలో అయితే చూశాను. కానీ చాలా ట్రై చేసాము మందారం ఫ్లవర్ తినిపిద్దామని చెప్పేసి, అయితే తినట్లేదు. మాకు ఏకాదశి రోజు నైట్ తొమ్మిది అలా నైన్ ఓ క్లాక్కి అయితే తీసుకొచ్చాడు బాబు ఇంటికి. నైట్ అంతా వాటర్లో వదిలేసాము. మార్నింగ్ అలా బయటికి తీసి ఏమన్నా ఫుడ్ పెడదామని చూసాము, కానీ అది తినలేదు. చాలా భయపడిపోతుంది. అసలు కింద వదలంగానే ఎంత స్పీడ్గా పరిగెత్తుతూ పోయి ఒక సోఫా కింద కానీ టీపాయ్ కింద ఏదో ఒక మూలకి దాక్కుంటుందన్నమాట, బయటికి రావడం లేదు. అయితే చూసాము, నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు చూసాము ఏమైనా తింటుందేమో అని చెప్పేసి. అసలు అది నోరు తెరవట్లేదు తినడానికి, ఎంత బలవంతంగా ట్రై చేసినా. కొంచెం త్రీ ఫోర్ డేస్ అయ్యింటే అలవాటయ్యి తినేదేమో, కానీ భయమేసింది ఎలా తినకుండా మళ్ళీ దానికి ఏమన్నా అవుతే కానీ ఇబ్బంది అని చెప్పేసి చాలా భయపడ్డాము. సరదాగా ఒక రోజు అయితే మంచిగా ఇల్లంతా తిరిగేసింది, చాలా బాగా అనిపించింది. కానీ అది ఏమన్నా తినింటే బాగుండు. అందుకే ఎందుకు దాన్ని ఇబ్బంది పెట్టి మన సంతోషం కోసం ఇంట్లో పెంచుకోవడము అని చెప్పేసి మేమైతే దాన్ని చెరువులో వదిలేసి వచ్చామన్నమాట. చూడండి పాపం ఎలా తన్లాడుతుందో, చాలా అసలు పట్టుకుంటేనే భయపడిపోతుంది. చాలా అనిపించింది ఇంట్లో బుడి బుడి నడకలతో అలా నడుస్తుంటే చాలా ముద్దు ముద్దుగా అనిపించింది. కానీ మన సంతోషం కాదు కదా ముఖ్యము, ఎక్కడుండే వాటివి అక్కడే ఉండాలి అని చెప్పేసి కొన్ని వీడియోలు కూడా చూసాము. మన సంతోషం కోసం ఇంట్లో పెంచుకోవడం, వాటిని ఇబ్బంది పెట్టడం అంత మంచిది కాదని చెప్పేసి కూడా కొంతమంది చెప్పారనమాట. ఇంకొంతమంది ఏమో పెంచుకోవచ్చు, తాబేలు ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా అని చెప్తున్నారు. ఎనీవే ఏదే నమ్మాలా ఏది నమ్మకూడదో పక్కన పెట్టేస్తే పాపం దాని జీవితం దానికి ఇంపార్టెంట్ కాబట్టి తిని ఏదైనా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి మాకు ఇంటి దగ్గరలోనే ఒక చెరువు ఉందన్నమాట. అక్కడ చెరువు దగ్గరకైతే తీసుకెళ్ళాము. చూడండి చెరువు దగ్గర తెచ్చి పెట్టంగానే నీళ్లు కనిపించేసరికి ఎంత స్పీడ్గా వెళ్తుంది చూడండి. అబ్బా దాన్ని ఆపలేము అసలు. ఇంకా నీళ్ళల్లో వెళ్ళిన తర్వాత తిరిగి చూసేది లేదు. ఇంకా చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో. చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట నీళ్ళ దగ్గర తీసుకుపోయి వదిలేస్తే.
చూడండి, ఇంట్లో ఉండేదానికన్నా పాపం చెరువులో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పేసి వదిలేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.